హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatham చందమామ కథలు. కీచకుడి విజృంభణ. పాండవులు ద్రౌపది విరాటురాజు వద్ద గుట్టుగా అజ్ఞాతవాసం చేస్తున్నారు. ధర్మరాజు పాచికలాట ఆడి డబ్బు గెలిచి తన తమ్ముళ్లకు పంచిపెట్టేవాడు. భీముడు తాను వండిన రకరకాల మాంసాలు మిగిలిన వారికి ఇచ్చేవాడు. అర్జునుడు అంతఃపురంలో తనకు లభించే పాత బట్టలను అందరికీ చేర్చేవాడు. నకులుడు తన అశ్వపోషణకు మెచ్చి రాజు ఇచ్చే బహుమానాలు మిగిలిన వారికి పంచేవాడు. సహదేవుడు పాలు పెరుగు అందించేవాడు. ద్రౌపది తన భర్తలందరినీ కనిపెట్టుతూ తన రహస్యం బయటపడకుండా మసులుకుంటుంది. తమ ఆచూకీ దుర్యోధనుడికి తెలిసిపోతుందేమో అన్న భయం అందరికీ ఉన్నది. ఇలా 4 నెలలు గడిచాయి. అప్పుడు మత్స్యదేశంలో బ్రహ్మోత్సవం జరిగింది. ఆ ఉత్సవానికి దేశ దేశాల నుండి మల్లులు వచ్చారు. విరాటరాజుకు మల్ల యుద్ధం గురించి బాగా తెలుసు. అందువల్ల ఆయన మల్లవీరులకు చక్కని సౌకర్యాలు కలిగించి వారి మధ్య యుద్ధాలు ఏర్పాటు చేసి వాటిని చూసి ఆనందించేవాడు. అలా వచ్చిన మల్లవీరులలో జీమూతుడనేవాడు మహాబలశాలి. వాడు అందరినీ తనతో యుద్ధం చేయమని పిలిచేవాడు. మిగిలిన మల్లవీరులు వాడితో యుద్ధం చేయడానికి భయపడేవారు. అందుచేత విరాటుడు తన వంటవాడుగా ఉంటున్న భీముణ్ణి పిలిచి జీమూతుడితో మల్లయుద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞాపిస్తే కాదు అనడం బాగుండదని భీముడు అందుకు సమ్మతించాడు. భీముడు జీమూతుడు రెండు మదపుటేనుగుల్లాగా మల్లయుద్ధం చేశారు. మహాదారుణమైన వారి యుద్ధం చూసి ప్రేక్షకులు చాలా ఆనందపడ్డారు. భీముడు జీమూతుణ్ణి పట్టుకుని గిరగిరా తిప్పేసరికి మిగిలిన మల్లవీరులు ఆశ్చర్యపోయారు. భీముడు జీమూతుణ్ణి అలా తిప్పి తిప్పి నేలకేసి కొట్టి చంపేశాడు. జీమూతుణ్ణి జయించిన భీముడికి విరాటుడు అంతులేని ధనం కానుకగా ఇచ్చాడు. భీముడి శక్తి సామర్థ్యాలు చూసి రాజు అతనితో మల్లవీరులతోనే కాక సింహాలతోనూ ఏనుగులతోనూ పులులతోనూ పోట్లాడించి ఆనందించేవాడు. ఈ పోరాటాలు చూడటానికి అంతఃపుర స్త్రీలు కూడా వచ్చేవారు. అర్జునుడు అంతఃపుర స్త్రీల చేత పాటలు పాడించి నాట్యాలు చేయించి రాజుకి ఆనందం కలిగించేవాడు. పొగరుబోతు గుర్రాలను ఆధీనంలోకి తెచ్చి వాటికి కళ్ళాలు తగిలించి రాజుకు చూపించి నకులుడు చాలా ధనం బహుమానంగా పొందాడు.
అలాగే సహదేవుడు పొగరైన ఆబోతులను మచ్చిక చేసుకుని బహుమతులు సంపాదించాడు. ఇలా తన భర్తలు రాజు కొలువులో పడే పాట్లను చూసి ద్రౌపది చాలా బాధపడేది. ఈ విధంగా పాండవుల అజ్ఞాతవాసం దాదాపు సంవత్సరం పూర్తి కావచ్చింది. ఆ సమయంలోనే ద్రౌపది పాలిట సింహబలుడు అనే కీచకుడు దాపురించాడు. ఈ కీచకుడు విరాటరాజు బావమరిది, సేనాపతి కూడాను. అతను సుదేష్ణ ఇంటిలో ద్రౌపదిని చూసి మోహాపరవశుడై తన చెల్లెలైన సుదేష్ణతో, నేను ఈమెను ఇదివరకు ఇక్కడ చూడలేదు. ఈమె అందం నన్ను సమ్మోహితుణ్ణి చేస్తోంది. అసలు ఈమెవరు? అప్సరస లాంటి రూపం గల ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత సౌందర్యవతి చేత ఇంటి చాకరీ చేయించడం ఏమిటి? ఈమె నా ఇంటికి వస్తే నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అన్నాడు. అతను ఇలా అని సుదేష్ణ వద్ద సెలవు పుచ్చుకొని ద్రౌపది ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెకు తన కోరిక తెలిపాడు. ద్రౌపది అతనితో, నాతో ఇలా మాట్లాడడం తప్పు. నేను మరొకరి భార్యను. నన్ను నువ్వు ఇలా కోరటం చాలా తప్పు అన్నది. వెంటనే కీచకుడు, నన్నలా తోసిపుచ్చుకో, తర్వాత నువ్వే పశ్చాత్తాపపడతావు. ఈ రాజుకు రాజ్యానికి నేనే ఆధారం. భోగ భాగ్యాలలోనూ రూపంలోనూ యవ్వనంలోనూ నన్ను మించిన వాళ్ళు ఈ లోకంలో లేరు. అలాంటి నన్ను నీ సేవకుడుగా చేసుకుని వివిధ భోగాలు అనుభవించకుండా ఇలా దాసిగా ఎందుకు పనిచేస్తావు అన్నాడు కీచకుడు. ద్రౌపది మండిపడిపోయి, నా మీద మోహం విడిచిపెట్టకపోయావో నీ ప్రాణాలకే అపాయం అన్నది. నా భర్తలైన ఐదుగురు గంధర్వులు నన్ను అహర్నిశలు కనిపెట్టుకుని ఉంటారు. వారికి గనక నీ సంగతి తెలిస్తే నీకు చావు తప్పదు. వారి నుంచి నిన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అన్నది. ద్రౌపది ఈ మాటలు అన్నా కూడా కీచకుడు నిరుత్సాహపడలేదు. అతనికి ఆమె మీద మోహం అంతకంతకు ఎక్కువ కాసాగింది. అతను మళ్ళా సుదేష్ణ వద్దకు వెళ్ళి, ఎలాగైనా ఆ సైరంధ్రిని నాకు దక్కేటట్టు చేయకపోతే నా ప్రాణాలు నిశ్చయంగా పోతాయి. నేను ఎన్ని రకాలా ప్రార్థించినా ఆమె మనసు నా వైపు వెళ్ళడం లేదు అన్నాడు. సుదేష్ణ అన్న దుస్థితి చూసి చాలా బాధపడి, సైరంధ్రి నాకు ఆశ్రితురాలు, ఆమెను రక్షిస్తానని నేను మాట ఇచ్చాను. తనకు ఐదుగురు గంధర్వులు భర్తలని ఆమె మొదటనే చెప్పింది అన్నవు కనుక ఈ రహస్యం నీకు చెప్పాను. సైరంధ్రి మీద ఆశ పెట్టుకొని ప్రాణాపాయం తెచ్చుకోకు అన్నది. 1000 మంది గంధర్వులు కూడా నన్నేమీ చేయలేరు. నా వంటి అందగాణ్ణి ఎంతటి పతివ్రతైనా కోరుకుంటుంది. నా వైభవం చూసి సైరంధ్రి మనసు నా మీదకి తప్పకుండా మళ్ళుతుంది.
ఎలాగైనా ఆమెను నాకు అనుకూలవతిని చేసి నా ప్రాణాలు నిలబెట్టు అంటూ కీచకుడు తన చెల్లెల్ని బతిమిలాడాడు. ఓరి పాపి, నువ్వు కూడని పని తలపెట్టడమే కాక అందుకు నన్ను సాధనంగా ఉపయోగించుకోవడానికి చూస్తున్నావు. నీ పాపం నీతో పోదు, నీ కులాన్నే నాశనం చేస్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళు, కళ్ళు మధురాన్నం సిద్ధం చేయించి ఉంచు. వాటిని తీసుకురావడానికి నేను సైరంధ్రిని పంపుతాను. ఆమెను ఎలా లోబరుచుకుంటావో నీ ఇష్టం అన్నది సుదేష్ణ. కీచకుడు వెంటనే తన ఇంటికి వెళ్ళి భక్ష్య భోజ్య పానీయాలు తయారు చేయించి ద్రౌపది కోసం ఎదురు చూడసాగాడు. తరువాత సుదేష్ణ ద్రౌపదితో, సైరంధ్రి, నాకు చాలా దాహంగా ఉంది. నువ్వు కీచకుడి ఇంటికి వెళ్ళి తాగడానికి ఏమైనా తీసుకురా అని ఆజ్ఞాపించింది. అమ్మా, నేను అతని ఇంటికి వెళ్ళలేను. అతను కామోద్రేకంతో కొట్టుకుపోతున్న సంగతి నీకు తెలుసు కదా. నేను వెళితే అతను తప్పక నన్ను అవమానపరుస్తాడు. నీ వద్ద ఇంకా ఎందరో పరిచారికలున్నారు. వారిలో ఎవరినైనా పంపొచ్చు కదా అన్నది ద్రౌపది. కళ్ళు తెమ్మని నేనై పంపుతూ ఉంటే వాడు నిన్ను తాకగలడా అంటూ సుదేష్ణ ద్రౌపదికి ఒక బంగారు పాత్ర ఇచ్చి పంపించింది. గత్యంతరం లేక ఆ పాత్ర తీసుకుని ద్రౌపది కీచకుడి ఇంటికి వెళ్ళింది. ఆమెను చూస్తూనే కీచకుడు పరమానందంతో లేచి, సుందరి, నీకు స్వాగతం. నా ప్రాణేశ్వరివైన నీవు నా దగ్గరకొచ్చావు. నా కోరిక తీర్చు. దివ్య ఆభరణాలు ధరించు. రత్నాలు అలంకరించుకో. నాతో కలిసి తాగి సుఖంగా ఉండు అన్నాడు. రాణిగారు కళ్ళు తెమ్మని నన్ను పంపించారు. ఆమెకు చాలా దాహంగా ఉందట. వెంటనే కళ్ళు ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను అన్నది ద్రౌపది. కళ్ళు మరొకరి చేత పంపిస్తాలే అంటూ కీచకుడు ద్రౌపది చేతిని పట్టుకున్నాడు. ద్రౌపది కంగారు పడుతూ కీచకుణ్ణి ఒక్క తోపుతో పడేసి పరిగెత్తుకుంటూ విరాటరాజు సభలోకి వెళ్ళింది. కీచకుడు ఆమె వెంటపడి విరాటరాజు చూస్తుండగానే ద్రౌపది జుట్టు పట్టుకొని ఆపాడు. ఈ అన్యాయాన్ని ధర్మరాజు, భీముడు సభలో ఉండి కళ్ళారా చూశారు. భీముడికి ఆ క్షణంలోనే కీచకుణ్ణి చంపాలి అనిపించింది. పళ్ళు పటపటా కొరికాడు. అతని శరీరమంతా చెమట పట్టేసింది. కళ్ళు నిప్పులుగా మారాయి. ఎదురుగా కనబడే చెట్టును పీకే ఉద్దేశంతో అతను లేచాడు. ధర్మరాజు భీముడి కాలి బొటనివేలిని తన బొటనివేలితో నొక్కి, ఏమోయ్, కట్టెల కోసం ఈ చెట్టును ఎందుకు పడగొడతావు? అవతల ఇంకా చాలా చెట్లున్నాయి, వాటిని పడగొట్టు అన్నాడు. ఈ లోపల ద్రౌపది తన భర్తల అశక్తను గ్రహించి చురచురా చూస్తూ విరాటుడికేసి తిరిగి, ఈ నీచుడు నన్ను ఇలా అవమానిస్తూ ఉంటే మహాబలులైన నా భర్తలు గంధర్వులు కాలానికి కట్టుబడి నన్ను కాపాడలేని స్థితిలో ఉన్నారు.
అలాంటప్పుడు రాజువైన నీవైనా రక్షకుడివై మానభంగం కలగకుండా చూడడానికి బదులియ్యగలరా అని. అప్పుడు విరాటరాజు, ఏమమ్మా, మీ ఇద్దరికీ పరోక్షంగా ఏమైనా తగాదా వచ్చిందా? నాకు ఏమీ తెలియకుండా మీ మధ్య ధర్మ నిర్ణయం నేనేమి చేయగలను అని ద్రౌపదితో అన్నాడు. అప్పుడు ధర్మరాజు ద్రౌపదితో, ఓయి, నువ్వు ఇక్కడ ఉండక అంతఃపురానికి పో. నీ భర్తలు ఏమీ చెయ్యకపోతే దానికి కారణం ఉండే ఉంటుంది. దేశము కాలము ఆలోచించకుండా ఇక్కడ శోకాలు పెట్టి రాజసభలో ఎందుకు గల్లంతు చేస్తావు? నీకు అపకారం చేసిన వారిని నీ భర్తలే దండిస్తారులే అన్నాడు. ద్రౌపది సుదేష్ణ మందిరానికి తిరిగిపోయి జుట్టు విరబూసుకొని శోక దేవతలాగా కూర్చుంది. ఆమె అవతారం చూసి సుదేష్ణ, మాలిని, ఎవరు నీకు కష్టం కలిగించారు అని అడిగింది. నువ్వు కళ్ళు తెమ్మని పంపిస్తే కీచకుడు నన్ను బాధించి నిండు సభలో పరాభవించాడు. ఇలా చేయటం వల్ల ఎవరికి రోషం వస్తుందో వాళ్లే అతని అంతు చూస్తారు అన్నది ద్రౌపది. నిజంగా కీచకుణ్ణి చంపించటానికే ఆమె నిర్ణయించుకుంది. ఆమె తన ఇంటికి వెళ్ళి స్నానం చేసి బట్టలు ఉతికేసి తన కోరిక తీర్చగలవాడు భీముడు ఒక్కడే అని నిర్ణయించుకుంది. ఆమె రాత్రివేళ భీముడుండే ఇంటికి వెళ్ళింది. భీముడు బుసలు కొడుతూ గాఢ నిద్రలో ఉన్నాడు. ద్రౌపది అతని వద్దకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని, చచ్చిపోయిన వాడిలాగా ఇలా చలనం లేకుండా ఉన్నామే, బతికున్నవాడు తన భార్యను ఎవడన్నా అలా నిండు సభలో అవమానం చేస్తే ఊరుకుంటాడా? లే లే అన్నది. భీముడు మేలుకొని పక్క మీద నుంచి లేచి, ఏమిటి ఇలా పాలిపోయి చిన్నబోయి ఉన్నావు? ఇక్కడికెందుకొచ్చావు? నా వల్ల కావలసిన పని ఉంటే చెప్పి ఎవరికీ తెలియకుండా వెళ్ళి పడుకో అన్నాడు. అన్నీ తెలిసి నన్ను ఎందుకిలా అడుగుతున్నావు? మీ అన్న జోదగాడు కావటంతో నాకు ఇన్ని పాట్లు వచ్చాయి. నేను ఈ విరాటుడి భార్య దగ్గర సేవలు చేస్తూ ఉండటమే కాక కీచకుడు నా వెంటపడి నాకు సహించరాని అవమానం చేశాడు. నాకు ఆ విరాటరాజు ఏమంటాడోనన్న భయం కూడా ఉంది. చాకిరీ చేసి చేసి నా చేతులు ఎలా మొరటదేలాయో చూడు అంటూ ద్రౌపది భీముడికి తన చేతులు చూపించింది. భీముడు ఆమెతో, ఆ కీచకుడు నిన్ను సభలో కాలితో తన్నినప్పుడే వాణ్ణి అక్కడే చంపేద్దామనుకున్నాను. కానీ ధర్మరాజు వారించాడు. అసలు ఆ రోజే దుర్యోధన కర్ణ శకుని దుశ్శాసనల తలలు పగలగొట్టకపోతేనే కొద్ది రోజులు ఓర్చుకున్నావంటే తిరిగి నువ్వు మహారాణివవుతావు అన్నాడు. ఈ దుఃఖం భరించటం నా వల్ల కాదు. నేను తిరిగి రాణిని కావటం అబద్ధం. ఈ కబుర్లన్నీ దేనికి? ఇప్పుడు జరిగిన దానికి ప్రతీకార మార్గం ఆలోచించు. సుదేష్ణ కన్నా నేను బాగుంటానని విరాటుడు చూస్తున్నాడు. అది తెలిసి కీచకుడు నా వెంట పడ్డాడు. నాకు 5 గంధర్వులు భర్తలుగా ఉన్నారని, వాళ్ళు మీ ప్రాణాలు తీస్తారని మంచిగా చెప్పి చూశాను.
కాని వాడు నా మాట వినలేదు. సుదేష్ణ వాడికి సహాయం వచ్చి కళ్ళు తెమ్మని నన్ను వాడి ఇంటికి పంపించింది. వాడు నన్ను పట్టుకోబోయాడు. నేను పారిపోయి వచ్చి రాజభవనంలో దూరాను. అందరూ చూస్తూ ఉండగా ఆ దుర్మార్గుడు నన్ను కాలితో తన్నాడు. ఈ దుర్మార్గుణ్ణి నువ్వు కుండను పగలగొట్టినట్టు ధ్వంసం చేయకపోతే నేను విషం తాగి చచ్చిపోతాను అంటూ భీముణ్ణి గట్టిగా కౌగిలించుకుని ద్రౌపది ఏడ్చింది. భీముడు ఆమెను గట్టిగా పట్టుకొని కన్నీరు తుడుస్తూ ఓదార్చి, నువ్వు చెప్పినట్టే నేను వాణ్ణి చంపేస్తాను. దానికి నువ్వు ఒక్క పని చేయాలి. ఇలా ఏడుపు మొహంతో కాకుండా నవ్వుతూ కళకళలాడే మొహంతో కీచకుణ్ణి కలుసుకొని వాడి కోరిక తీర్చేదానిలాగా నటించు. నర్తనశాలలో పగలు స్త్రీలు ఆడతారు, పాడతారు. రాత్రివేళ అక్కడ ఎవ్వరూ ఉండరు. అక్కడ ఒక్క మంచం కూడా ఉంది. రాత్రికి అక్కడికి వాణ్ణి రమ్మను. మూడో కంటి వాడికి తెలియకుండా అక్కడ కీచకుణ్ణి వాడి తాతలుండే దగ్గరికి పంపేస్తాను అన్నాడు. ఇలా మంత్రాలోచన చేస్తూ వాళ్ళు ఆ రాత్రి గడిపారు. ఇదేనండి ఇవాల్టి కథ. mahabharatham చందమామ కథలు కీచకుడి వధలో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.